ఎన్నో ఏళ్లుగా ప్రమాదకరంగా ఉన్న సుబ్బారావు నగర్, సింహాచల నగర్ ప్రాంతాల్లోని క్వారీ గోతులను తక్షణమే పూడ్చాలని, లేని పక్షంలో ఆయా క్వారీ యజమానులపై చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించడం స్థానిక ప్రజలు సంబరాలు చేసుకున్నారు. క్వారీ గోతులు పూడ్చాలని ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, మాజీ కార్పొరేటర్ బర్రే కొండబాబు పోరాటం సాగిస్తున్న సంగతి తెలిసిందే. రెండు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ ప్రశాంతి నగర పాలక సంస్థ commissioner Ketan Garg, mines R and B అధికారులతో సమావేశమై ప్రమాదకరంగా తయారైన క్వారీ గోతులను తక్షణమే పూడ్చివేసేలా సంబంధిత యాభై ఒక్క సంస్థల యజమానులకు నోటీసులు జారీ చేయాలని అధికారులకు ఆదేశాలను ఇచ్చారు. దీంతో ఏళ్ల తరబడి బర్రె కొండబాబు చేస్తున్న పోరాటానికి ఫలితం కనిపించడంతో బుధవారం రాత్రి సింహాచలం నగరం అంబేద్కర్ విగ్రహం వద్ద హిజ్రాల ప్రెసిడెంట్ సోని ఆధ్వర్యంలో హిజ్రాలు స్థానిక ప్రజలు మహిళలతో కలిసి విజయోత్సవ సభ నిర్వహించారు. హిజ్రాలంతా కలెక్టర్ ప్రశాంతికి జేజేలు పలుకుతూ ఆనందోత్సాహాలతో నృత్యాలు చేస్తూ రంగులు చల్లుకుంటూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలు వర్ధిల్లాలని నినాదాలను చేశారు.
ఇది ఊరికి రాజమండ్రి సిటీ చాలా పెద్దది, మంచి భాగ్యనగరాన్ని కూడా మనం అనుకుంటాం. కానీ ఊరి చివర ఉండడం వల్ల ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఇదే ఏరియాకి ఎక్స్ కార్పొరేటర్గా ఉన్న మన బర్రే కొండబాబు గారు ఆయన ఎంతగానో పూనుకుని పాంప్లెట్లు వేయించి ప్లగౌట్స్ పట్టించుకుని, ఇంకా ఆయన ఒక ఒక యంగ్ చిన్న కుర్రోళ్ళలాగా, ఒక యంగ్ అండ్ డైనమిక్ లాగా వీధి వీధికి తిరుగుతూ ఆ పాంప్లెట్లు కూడా పంచిపెట్టి ఈ విషయం మీదకి ఎంతో పోరాటం చేశారు. ఈ రోజు వచ్చిన కలెక్టర్ గారు మనకి చాలా న్యాయం చేసిన విషయం చాలా సంతోషకరమైన విషయమే. అయినప్పటికీ కూడా ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా సరే బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే వ్యక్తి కాబట్టి ఆయన ఇక్కడున్న సింహాచల నగర్ ప్రజలందరి కోసం అందరి కోసం పోరాడి ఈ రోజున ఈ విజయాన్ని అనేది సాధించారు. చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. మా కమ్యూనిటీ తరఫున కూడా అడిగారు, అయ్యగారికి మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఆయన లేకపోతే ఈ రోజున ఈ విజయోత్సవ ర్యాలీ అనేది జరగదు.
జరగదు.
అది నేను కంపల్సరీగా నొక్కి వక్కానిస్తున్నాను. ఈ విషయానికి మనం చాలా సంతోషించాలి. ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అలాగే దీనికి కూడా ఎంతో మంది అధికారులు వచ్చినా, ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చినా మన జిల్లా కలెక్టర్ ప్రశాంతమ్మ గారు ముందుకొచ్చి మన కోసం చక్కగా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి దాని గురించి ఏదైతే ఉందో జరిపించమని చెప్పారు. నిజంగా కలెక్టర్ అమ్మ గారు మీరు ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి, ఇంకా మంచి మంచి అధిరోహించాలి, మీరు సంతోషంగా ఉండాలని మా హిజ్రాలు అందరి తరపున మేము మిమ్మల్ని దీవిస్తున్నాం.
చల్లగా ఉండాలమ్మా, పిల్ల పాపలతో చల్లగా ఉండాలి తల్లి.
చల్లగా ఉండు తల్లి.
జై Prashanti madam గారు, జై కలెక్టరమ్మ గారు, జై ప్రశాంతి మేడం గారు, జై కలెక్టరమ్మ గారు, జై కొండబాబు గారు, జై జై కొండబాబు గారు, జై సింహాచల్ నగర్, సింహాచల్ నగర్.
Thank you. అనేకమైన చేయాలి అయ్యగారు, ఇంకా ఎన్నో చేయాలి.
జై.